హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, పవన్ కళ్యాణ్ కి భారీ షాక్, పార్టీ కీలక నేత రాజీనామా. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు మన ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. జనసేన పార్టీకి ఒక నేత షాక్ ఇచ్చారు. పార్టీకి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. బాపట్ల జిల్లా చీరాల నియోజకవర్గానికి చెందిన జనసేన పార్టీ కీలక నేత, Janasena party central Andhra zone committee సభ్యులు ఆల శ్రీధర్ పార్టీకి గుడ్ బై చెప్పారు. వ్యక్తిగత కారణాలతో తాను జనసేన పార్టీలో కొనసాగలేకపోతున్నానని శ్రీధర్ తెలియజేశారు. ప్రస్తుత రాజకీయాలు ఆశావాదంగా మారాయని తన రాజీనామా లేఖను పార్టీ అధిష్టానానికి పంపినట్లు శ్రీధర్ ప్రకటించారు. జనసేన పార్టీలో యాక్టివ్ గా ఉన్న Sridhar Janasena party central Andhra zone committee సభ్యులు కూడా వ్యవహరిస్తున్నారు. శ్రీధర్ రాజీనామా జనసేన పార్టీలో చర్చనీయాంశంగా మారింది. స్థానికంగా ఉన్న రాజకీయ కారణాలతోనే పార్టీని వీడినట్లు చర్చ జరుగుతుంది. శ్రీధర్ సోదరుడు అనిల్ కుమార్ కూడా జనసేన పార్టీలో ఉన్నారు. చీరాల నియోజకవర్గ సభ్యత్వ నమోదు పరిశీలకుడిగా బాధ్యతలు నిర్వహించారు. అలా శ్రీధర్ అధికారంలో ఉన్న జనసేన పార్టీని వీడడం చర్చనీయాంశంగా మారింది. చీరాల నియోజకవర్గంలోని జనసేన పార్టీ నేతల మధ్య విభేదాలతో ఆయన పార్టీని వీడారనే టాక్ వినిపిస్తుంది. అలా శ్రీధర్ మొదటి నుంచి జనసేన పార్టీలోనే కొనసాగుతున్నారు. ఎన్నికల సమయంలోని కూటమి అభ్యర్థి గెలుపు కోసం పనిచేశారు. అలాగే ఇటీవల పార్టీ చేపట్టిన సభ్యత్వాల నమోదులో చాలా యాక్టివ్ గా పనిచేశారు. సోషల్ మీడియా వేదికగా బాగా ప్రచారం చేశారు. చీరాల నియోజకవర్గంలోని స్థానిక సమస్యలను ప్రభుత్వం అధికారుల దృష్టికి తీసుకుని వెళ్లి వాటి పరిష్కారం చేయడమే ఒక జనసైనికుడిగా బాధ్యత అంటూ ప్రకటించారు. మొన్నటి వరకు పార్టీలో కీలకంగా ఉన్న శ్రీధర్ రాజీనామా చేయడం ఆసక్తికరంగా మారింది. అంతేకాదు, జనసేన పార్టీ సభ్యత్వ నమోదులోని జిల్లాలోనే మొదటి స్థానంలో నిలిచారు. మొదట ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం చీరాల నియోజకవర్గంలో అత్యధికంగా నాలుగు వేల ఐదు వందల పద్దెనిమిది మంది సభ్యత్వాలు నమోదయ్యాయి. ఆ తర్వాత రేపల్లి నియోజకవర్గంలోని మూడు వేల ఐదు వందల పద్నాలుగు మంది, పర్చూరు నియోజకవర్గంలోని మూడు వేల మూడు వందల ముప్పై నాలుగు, వేమూరు నియోజకవర్గంలోని రెండు వేల ఏడు వందల తొంభై ఎనిమిది, బాపట్ల నియోజకవర్గంలోని రెండు వేల యాభై రెండు, అద్దంకి నియోజకవర్గంలోని ఒక వెయ్యి తొమ్మిది వందల అరవై మంది సభ్యత్వానికి తీసుకున్నారు. చీరాల నియోజకవర్గంలో సభ్యత్వాల కోసం విస్తృతంగా కృషి చేసిన పార్టీ శ్రేణుల్ని అభినందించారు.